హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడుతున్న అల్పపీడనాల ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు గోదావరి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతమయ్యాయి. ఇప్పటికే అక్కడ వరద సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో నిలిచిపోయిన విద్యుత్తును పునరుద్ధరిస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు వరద నీరు పోటెత్తడంతో శ్రీశైలం ప్రాజెక్టులో గేట్లను తెరిచి నీటిని విడుదల చేశారు. అయితే ఇప్పుడు వాతావరణ శాఖ మరో షాకింగ్ అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఆగస్టు మొదటి వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్ర అధికారులు అయితే తెలిపారు. ఉత్తర ఛత్తీస్గఢ్పై ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. సముద్ర మట్టం నుండి దక్షిణం వైపు ఉండడంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక యానాం, ఉత్తర కోస్తాలో జిల్లాల్లో మూడు రోజుల పాటు వర్షాలు పడతాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మరో పక్క వరద నీరు భారీగా చేరుతూ ఉండడంతో ధవళేశ్వరం వద్ద ఉన్న కాటన్ బ్యారేజ్పై రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక, భద్రాచలంలో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ వరదల వల్ల నష్టపోయిన ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అయితే అందజేస్తోంది. రాష్ట్ర మంత్రులు నిమ్మల నాయుడు, నిమ్మల రామనా రామానాయుడు, అలాగే వంగలపూడి అనిత, అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, కందుల దుర్గేష్ గోదావరి జిల్లాలో పర్యటించి వరదల వల్ల దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. మరో విపత్తు ఏర్పడితే ఆదుకోవడానికి నాలుగు సహాయక బృందాలను కూడా విపత్తుల నిర్వహణ సంస్థ సిద్ధంగా ఉంచింది. మరోవైపు నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. మంగళవారం సాయంత్రానికి నూట నలభై నాలుగు టీఎంసీలకు పైగా నీర నీరు అయితే నిలువ ఉంది. ఒక్కరోజు వ్యవధిలోనే దాదాపు తొమ్మిది టీఎంసీల నీరు ప్రాజెక్టులోకి అయితే చేరింది. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ ఈ హెచ్చరిక అయితే చేసింది. మరొక అల్పపీడనం అయితే ఆగస్టు మొదటి వారంలోనే మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రా మూడు రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.